కడు రమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా ఆయించు భువనం భూదేవిగా.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీమతే నారాయణాయ నమః. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, దేవాదాయ ధర్మాదాయ శాఖ, శేషాద్రి పర్వతం, నాయుడుతోట, విశాఖపట్నం. ఇరవై ఐదవ వార్షిక బ్రహ్మోత్సవములు మార్చి రెండవ తేదీ నుండి మార్చి ఏడవ తేదీ వరకు. ప్రియ భగవత్ బంధువులారా, స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సర పాల్గొన శుక్ల తృతీయ తదియ ఆదివారం అనగా మార్చి రెండవ తేదీ నుండి అష్టమి శుక్రవారం అనగా మార్చి ఏడవ తేదీ వరకు పరమహంస పరివ్రాజకాచార్య ఉభయ వేదాంత పీఠాధ్యక్షులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి దివ్య మంగళ శాసనములతో శ్రీ పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారంగా పాంచాహ్నిక దీక్షతో శ్రీ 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 కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఇరవై ఐదవ వార్షిక బ్రహ్మోత్సవములు శ్రీ శేషాద్రి పర్వతంపై భక్తజన రక్షణార్థం అర్చామూర్తిగా వెలిసి భక్తులచే పూజలు అందుకుంటున్న భక్తాభీష్ట వరప్రదాయకుడు అయిన శ్రీ స్వామివారి ఇరవై ఐదవ వార్షిక బ్రహ్మోత్సవములు నిర్వహించబడును. వైదిక కార్యక్రమములు మార్చి రెండవ తేదీ ఆదివారం సాయంత్రం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు నాయుడుతోట పురవీధుల్లో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి శోభాయాత్ర కార్యక్రమం జరుగును.
మార్చి రెండవ తేదీ అనగా ఆదివారం సాయంత్రం మూడు గంటల నుండి ఐదు గంటల వరకు రవినగర్, వెంకటసాయినగర్, అప్పల్ నర్సయ్య కాలనీ, బంట కాలనీ పురవీధులలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి శోభాయాత్ర కార్యక్రమం జరుగును.
తదనంతరం ఐదు గంటల నుండి వేదనాద మంగళ స్వస్తి వాచకం, ఉత్సవ సంకల్పం, ఋత్వీకరణం, పాంచాహ్నిక దీక్షాధారణం, పుట్టబంగారం సేకరణ, ఉభయదారులకు కంకణధారణ, మంగళాశాసనం, తీర్థప్రసాద గోష్ఠి, విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, అఖండ దీపారాధనం, అంకురార్పణం, ద్వారాతోరణ యాగశాల ప్రవేశం, ఆవాహనలు, అగ్నిప్రతిష్ఠ, హోమాలు, నివేదన, మంగళాశాసనం, తీర్థప్రసాద వినియోగము.
మార్చి మూడవ తేదీ.